శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల యందు ఉచిత గ్రూప్ వన్ గ్రూప్ టూ కోచింగ్ ప్రారంభం. శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి తమ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా సమ్మర్ కోచింగ్ను నంద్యాల ఆర్డీఓ విశ్వనాథ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు, ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ విశ్వనాథ్ మాట్లాడుతూ విద్యార్థులు మనోధైర్యంతో మౌలికంగా ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదివితే బేసిక్స్ చాలా వరకు తెలుసుకోవచ్చని, అలాగే హై స్కూల్ బుక్స్ సంపూర్ణంగా చదవాలని, ఎప్పటికప్పుడు చాప్టర్ వైజ్ చదవాలని, పర్సనల్ నోట్స్ కూడా తయారు చేసుకోవాలని, ముఖ్యంగా గడిచిన ప్రశ్నాపత్రాలను బాగా పరిశీలించాలని అన్నారు. ఆబ్జెక్టివ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ అని సాదాసీదాగా చదవడం వల్ల మెమరీ ఉండదని, సంపూర్ణంగా జ్ఞానాన్ని పొందాలని తెలిపారు. కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ విద్యార్జన కాలంలోనే పోటీ పరీక్షలకు అనువైన జ్ఞానాన్ని అందించాలని, అందుకు మంచి సబ్జెక్టు ఎక్స్పర్ట్స్ను తెప్పిస్తున్నామని, ఇంకా మంచిగా ప్రతిభ కనబరిచే విద్యార్థులకు తానే స్వయంగా యూపీఎస్సీ కోచింగ్కు పంపిస్తానని కూడా తెలియజేశారు. గతంలో కూడా చాలామంది విద్యార్థులకు చేయూతనిచ్చారని, అందులో చాలామంది మంచి ఉన్నత పదవుల్లో ఉన్నారని ఆయన ఎంతో సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది.
మిమ్మల్ని మీకు ఐఏఎస్ కోచింగ్ కూడా తీసుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. సో అద్భుతమైనటువంటి అవకాశాన్ని కళాశాల ఇవ్వాలనుకుంటూ ఉంది. తెలివైన వ్యక్తులుగా, మంచి వ్యక్తులుగా, మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తారని ఆశిస్తూ.
ప్రధానంగా రామకృష్ణ రెడ్డి సారు ప్రతి సంవత్సరము వాళ్ళ కాలేజీ విద్యార్థులకి పోటీ పరీక్షల పైన శిక్షణ అనేది ఇప్పించి మట్టిలో ఉండే మాణిక్యాల్ని తయారు చేయాలనే ఉద్దేశం చేత ఈ కార్యక్రమాన్ని చాలా రోజుల నుంచి ఏర్పాటు చేశారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క విద్యార్థి చాలా ఖచ్చితంగా ఫాలో అయ్యి మీకు ఈ కాంపిటేటివ్కి సంబంధించినటువంటి బేసిక్ స్టెప్స్ అన్నీ మీరు తీసుకుంటూ, అలాగే సార్ ఇక్కడ లైబ్రరీ కానీ అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. అవన్నీ మీరు ఖచ్చితంగా వాడుకుంటే ఈజీగా మీరు ర్యాంకు కొట్టగలరని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మీలో ఆ ఆలోచన రేకెత్తించే టార్చ్ బేరర్గా సార్ ఉన్నారు. దానికి ప్రొవైడ్ చేసేటువంటి మంచి కోచింగ్ ఇన్స్టిట్యూషన్తో సార్ టైఅప్ అయ్యారు. ఎలా వాటిని సాధించాలి అని చెప్పి మోటివేట్ చేయడానికి సార్కున్న పరిచయాలతో ఎంతో మంది వ్యక్తుల్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అందులో భాగంగానే నన్ను కూడా పిలుచుకొచ్చారు. మాకు ఇలా ఎవరు చెప్పలేదు అసలు. యాక్చువల్గా మేము రాగానే చదువుకున్నాం, కానీ బట్ ఇలాంటి అవకాశం మీ అందరికీ ఉంది అంటే అది రామకృష్ణారెడ్డి సార్ యొక్క ఇన్స్టిట్యూషన్స్, రామకృష్ణారెడ్డి సార్ ఇక్కడ ఉండడం వల్ల మీకు ఈ కాంపిటేటివ్ స్పిరిట్ అనేది డిగ్రీలో ఉన్నప్పుడే మీకు అలవాటు అవుతుంది. తద్వారా మీరు డిగ్రీ అయిపోయిన తర్వాత మీ ఎయిమ్ ఏంటి, మీ నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేటువంటి గోల్స్ మీకు ముందే ఏర్పడతాయి.
అవసరం ఉంటుంది. నిన్న ఒక అమ్మాయి సివిల్ సర్వీసెస్లో ర్యాంకర్ ఒక అమ్మాయి చెప్పింది, నేను అసలు మొబైల్ ఫోన్ ఇంతవరకు వాడలేదని.
కొంతమంది, ఒక అమ్మాయి కర్నూలులోనే గతంలో కూడా ఒక అమ్మాయి సెలెక్ట్ అయి ఉన్నది, డాక్టర్ రంగారెడ్డి గారి కూతురు. అమ్మాయి ఇప్పుడు హైదరాబాద్లో మంచి పొజిషన్లో ఉంది అమ్మాయి, సివిల్ సర్వీసెస్లో, కీర్తి అనే అమ్మాయి. ఆ అమ్మాయి కూడా మనం ఒకసారి ఇక్కడ కాలేజీకి ఇన్వైట్ చేసి అమ్మాయి ఎక్స్పీరియన్సెస్ని చెప్పమన్నప్పుడు అమ్మాయి చెప్తూ వచ్చింది, నేను పెళ్ళిళ్ళకి కానీ ఇంకొక దానికి కానీ దేనికి కూడా వెళ్లకుండా సోషల్ ఆబ్లిగేషన్స్ అన్నీ అవాయిడ్ చేసి ఒక త్రీ ఇయర్స్ కష్టపడ్డాను, నాకు ఈ ర్యాంక్ వచ్చింది. మొదట ఐఆర్ఎస్ వచ్చింది, తర్వాత ఐఏఎస్ వచ్చింది. అట్లాగే ఇక్కడే పక్కన మనం సూర్యనది పక్కన నందిపల్లిలో ఒక అమ్మాయి డిఎస్పిగా సెలెక్ట్ అయ్యింది. మీకు అమ్మాయిని కూడా పిలిపిస్తాను నెక్స్ట్ మీ క్లాసెస్ అయిపోయే లోపల అమ్మాయిని కూడా పిలిపించి అమ్మాయిని ఎక్స్పీరియన్సెస్ కూడా షేర్ చేపిస్తాను. అమ్మాయి ఐపీఎస్ అయ్యి ట్రైనింగ్ అయిపోయి ఇప్పుడు విజయవాడలో డైరెక్టర్ డైరెక్టర్ జనరల్లో పనిచేస్తుంది అమ్మాయి. సో ఇలాంటి ఎక్స్పీరియన్స్ పీపుల్ వ్యూస్ కూడా తీసుకొని మీరు ఎప్పుడైతే కొన్ని కొన్ని విషయాలు, అనవసరమైన విషయాలు వాటిని వదిలేసి సాక్రిఫైస్ చేసి టైంని ప్రాపర్గా కనుక మీరు యూటిలైజ్ చేసుకోగలిగితే యూటిలైజ్ చేసుకోగలిగితే డెఫినెట్గా మీరు సక్సెస్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది.